హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి బైలూరు గ్రామంలో ఉన్నాం. అంటే ఇది బైలూరు అంటే బళ్ళారి కర్ణాటక దగ్గరలో, అంటే ఇది కురుగోడు గ్రామ మండలానికి సంబంధించిన బైలూరు గ్రామం అండి. ఇది వచ్చేసి రైతు ఇక్కడ మొత్తం మీద ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది దాదాపు నలభై ఐదు ఎకరాలకి స్ప్రే చేసుకోవడం జరిగింది. భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది నలభై ఐదు ఎకరాలకు స్ప్రే చేసుకున్న తర్వాత నేను కరెక్ట్గా ఏడవ రోజు ఈ మిరప తోటలోకి రావడం జరిగింది. వీళ్ళు వచ్చేసి ఒకరేమో శరణ బసవ, అన్న పేరు వచ్చేసి, అన్న పేరేమో శివకుమారు. ఇద్దరు కూడా రైతన్నలు ఇక్కడనే ఉన్నారు. వీళ్ళు దాదాపు నలభై ఐదు ఎకరాల మిరపకు ఈ MetaX అనేది భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసుకున్న తర్వాత దీనివల్ల ఎటువంటి రిజల్ట్ చూశారు, వాళ్ళు ఇంతకుముందు వాడుకున్న మందులు ఏంటనేది కూడా క్లియర్గా ఓపికతో నిదానంగా వినండి. నాకైతే కన్నడ రాదు, అన్న మొత్తం కన్నడనే మాట్లాడతాడు. మీకు ఎలాగో మీ ఏరియా వాళ్ళకు కన్నడనే అవసరం కాబట్టి, అలానే అతనికైతే తెలుగు వస్తుంది, అన్నకి నాకు కొంచెం ఇబ్బంది లేకుండా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు ఈ వీడియో ఉంటుంది, చూడండి. అయితే అన్న, మీరు ఈ MetaX స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది అయింది కరెక్ట్గా ఆరు రోజులు అవుతుంది.
ಆರು ದಿನ ಆಗೈತೆ ಅಣ್ಣ. ಹಾಂ, ಆರು ದಿನ.
ఆరు రోజులకంటే ఈరోజు ఏడవ రోజా?
ಹಾಂ, ಏಳನೇ ದಿನ.
ఏడవ రోజు. అయితే ఈ రోజుకి ఇప్పుడు మీరు మీ తోట స్ప్రే చేయకముందు ఎట్లా ఉండేది?
ಮುದುರು ಇತ್ತಣ್ಣ ಜಾಸ್ತಿ, ಟ್ರಿಪ್ಸ್ ಇದ್ದವು, ಮತ್ತು ಕಾಪಿದ್ದಿಲ್ಲ.
ఓకే, కాపు కూడా లేకుండేది. ఓకే,
ಕೊಲ್ಲೆ ಗುಡೆಗೆ ಬೇಸ್ ಇವಾಗ.
సైడ్ బ్రాంచెస్ కూడా లేకుండేనా?
ಹಾಂ ಹಾಂ, ಇವಾಗ ಕ್ಲಿಯರ್ ಐತೆ ನನಗೆ ಗುಡಿ ಹೊಲೇನು.
ఓకే. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఒక సైడ్ బ్రాంచెస్ లేకుండాను, త్రిప్స్ మైట్స్ కూడా ఫుల్గా ఉండేది, తర్వాత పూత కూడా తక్కువగా ఉండేనా?
ಹಾಂ, ಹೌದಣ್ಣ. ಹಾಂ,
మరి ఇవి స్ప్రే చేసిన తర్వాత
ಇವಾಗ ನನಗೆ ಬೇಸ್ ಚೆನ್ನಾಗೈತೆ ನೋಡಪ್ಪ ಎಲ್ಲ ರೀತಿಲಿ ಹೊಲಗಳು.
ఓకే ఓకే
ಹೂವು ಬೇಸತ್ತೆ, ಕೊಲ್ಲೆ ಕೂಡ ಬೇಸತ್ತೆ, ಟ್ರಿಪ್ಸ್ ಇಲ್ಲ.
ట్రిప్స్ కూడా క్లీన్ పోయిందా?
ಹ್ಞೂ, ಮುದುರಿಲ್ಲ, ಕೆಳ ಮುದುರಿಲ್ಲ, ಮ್ಯಾಗಳ ಮುದುರಿಲ್ಲ.
ట్రిప్స్ కూడా ఓకే. ఇక్కడ చూపాను, ఈ ఫేస్లో చూపి క్లియర్గా కనిపిస్తుంది, ఈ ఫేస్లో కనిపిస్తుంది, ఆపోజిట్ ఫేస్లో.
ಹ್ಞೂ,
చెప్పండి, మీరు చెప్పండి, వినపడుతుందిలే ఫోన్లోకి, ఇబ్బంది ఏం లేదు, చెప్పండి.
ಹೌದಣ್ಣ. ಕೆಳ ಮುದ್ರು ಮ್ಯಾಗಳ ಮುದ್ರು ಕ್ಲಿಯರ್ ಐತಿ, ಏನು ತೊಂದ್ರೆ ಇಲ್ಲ, ಕ್ಲಿಯರ್ ಐತೈತೆ.
ఓకే, త్రిప్స్ మైట్స్ క్లీన్ పోతు దోమ అవన్నీ పోయినాయి కదా.
ಹಾಂ, ಎಲ್ಲ ಹೋಗ್ಯಾವಣ್ಣ, ಏನಿಲ್ಲ.
మంచి పూత వచ్చిందా?
ಹ್ಞೂ,
పూత కూడా బ్రహ్మాండంగా ఉందా?
ಬ್ರಹ್ಮಾಂಡ
గ్రోత్ గ్రోత్ బాగా వస్తుంది అన్న, బాగా వచ్చింది.
గ్రోత్ కూడా బాగా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయా?
కింద ముదురు పైన ముదురు ఏం లేదు,
ಹೌದು ಹೌದಣ್ಣ,
కింద ముదురు పైన ముదురు ఏమీ లేదు.
క్లియర్గా వస్తుంది, బాగా వస్తుంది, బాగా
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయా?
ಹೌದಣ್ಣ.
వచ్చింది, అదంతా బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? ఇంతకుముందు మీరు ఇటువంటి రిజల్ట్ చాలా రకాల మందులు స్ప్రే చేసి ఉంటారు కదా, వాటికి వీటికి మీరు తేడా ఏం గమనించారు?
ఇది దానికినే ఇది బాగా వచ్చింది అన్న.
ఇప్పుడు మామూలుగా చెప్పండి అన్న, మీరు మీ లెక్కలో చెప్పండి అన్న, ఇక్కడ చూపాను ఒకసారి.
ಚಿಗುರು ಚಿಗುರು ಬೇಸ್ ಚೆನ್ನಾಗಿ ಬರ್ತತೆ, ಹಂಗೆ ಜರ್ಲ್ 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 ಬರ್ತಣ್ಣ ಬೇಸ್.
ఓకే
ನಾವು ಹೊಡೆದದಕ್ಕೂ ಒಂದು ಸಾರ್ಥಕ ಆತತಿ ಇದು.
ఓకే ఓకే
ನಾವು ಹಿಂದೆ ಮದ್ದು ಹೊಡಿದೀವಿ ಸಾಕಷ್ಟು, ಆದರೆ ಈ ಕೆಲಸ ಮಾಡಿಲ್ಲ ಯಾವ.
ఓకే.
ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಮದ್ದು ಹೊಡಿದೀವಿ ಮತ್ತೆ. ಇದು ಬರೀ ಹದಿನೈದು ನೂರು ರೂಪಾಯಿ ಅಂತಿದೆ.
అవును.
ಹದಿನೈದು ನೂರು ರೂಪಾಯಿದ್ದು ಏನು ಕೆಲಸ ಮಾಡುತ್ತೆ ಅಂತ ಸ್ವಾಮಿ ತಗ್ಗುಡೆ ನಾನು ಬೇಜವಾಬ್ದಾರಿದಿಂದ ತಂದು ಹೊಡೆದಿದ್ದಿದ್ದನ್ನು, ಆದರೂ ರಿಸಲ್ಟ್ ಆಯ್ತು ನಮಗೆ ಅಂತ.
ఓకే ఓకే, ఏమంటే చెప్పండి అన్న, మీరు మీరు ఒకసారి ఇట్రండి చెప్పండి.
ಹ್ಞೂ ಎಲ್ಲ ರೈತರು ಹೊಡೆದ್ರೆ ಒಳ್ಳೇದೇ ಇದು. ಹ್ಞೂ
ఇప్పుడు మీరు కూడా చేశారు మొత్తం మీద, మీకు ఎట్లా రండి దగ్గరికి రండి, ఇట్లా రండి అన్న, ఇట్లా రండి చెప్పండి.
ಬರೀ ಸ್ವಾಮಿ, ನೀವೇ ಇದಕ್ಕೆ
తెలుగు వస్తుందిగా మీకు, ఆయన కన్నడలో చెప్పాడు.
చెప్పాను కదా, చెప్తున్నాను కదా.
ಸೂತ್ರಧಾರಿ.
ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు మీరు చెప్పండి ఒకసారి, మీకు ఎట్లా అనేది చెప్తే కొంచెం మా తెలుగు రైతులు కూడా వింటారు.
ಹ್ಞೂ
ఇప్పుడు కన్నడ మాకు ఇప్పుడు నా ఛానల్ చూసే వాళ్ళు ఎమ్మిగనూరు వాళ్ళు వింటారు కదా.
ఏది కింద కింద కాదనా, కింద ముదురు పైన ముదురు ఏం అంతగా బ్రాంచెస్ బాగా వస్తుంది.
ఓకే,
ట్రిప్స్ మైండ్స్ అంత క్లియర్ వస్తుంది, క్లియర్ అవుతుంది, క్లియర్ అవుతుంది, బాగానే వస్తుంది.
త్రిప్స్ మైట్స్ క్లియర్ అవుతుంది మొత్తం. ఓకే, అంటే ఆకుల కింద ఇట్లా మాడిపోయింది చూడండి, ఎంత ఇప్పుడు ఇదంతా మాడిపోయినది నీట్గా అవుతూ క్లియర్ అవుతుందని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదో ఇంత ఇంత హెవీగా ఉండేనా నల్లి,
ಹೌದಣ್ಣ.
అవును,
క్లీన్ అయింది మొత్తం మీద.
ಹಾಂ, ಇವಾಗ ಕ್ಲೀನ್ ಆಯ್ತಣ್ಣ.
త్రిప్స్ మైట్స్ అయితే క్లీన్ పోతాయి కదనా,
ಹ್ಞೂ
క్లీన్ క్లీన్, ఎటువంటి
ఎటువంటి ఇబ్బంది లేదు కదా రైతుకి.
ಇಲ್ಲ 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 ಇಲ್ಲ.
ఇబ్బంది లేదు. అందరూ అందరూ కొట్టచ్చు.
ఇప్పుడు ఈ ఈ రేట్లో మీకు ఇప్పుడు ఎంత పడింది ఇది రేటు?
పదహైదు వందలు ఇచ్చారు.
పదహైదు వందల రూపాయలతో మీకు ఈ రేటు వర్తబుల్లేనా?
అవును
అంటే ఈ రేటుకి ఇప్పుడు మీరు చాలా మందులు రకరకాల మందులు వాడి ఉంటారు, ఎట్లా అనిపించింది చెప్పండి?
అవును. ఇది ఇది ఈ మందు బాగా వచ్చింది, బాగా క్లియర్గా ఉంది. ఇది మంచి కొట్టచ్చు, అందరూ కొట్టచ్చు.
ఓకే, క్లియర్గా ఉందా? అందరు కొట్టొచ్చా? మీరు మళ్ళీ ఒకసారి ఏమైనా చేసుకోవాలనే ఆలోచన ఏమైనా ఉందా దీన్ని?
ಇದು ಏ ಇನ್ನೊಂದು ಸಲ ಹೊಡಿತೀವಿ ಸರ್ ಮತ್ತೆ ನಾವು.
అదే అదే ఖచ్చితంగా
ఖచ్చితంగా కొట్టాలనుకుంటున్నాను.
ಹ್ಞೂ
చేసుకోవచ్చు రెండోసారి. అంటే ఇది కొట్టిన తర్వాత వెంటనే కాకుండా మధ్యలో ఏదైనా వేసుకోండి, న్యూట్రిన్స్ తెగులు మందులు అట్లాంటివి కొట్టుకొని మళ్ళీ కావాలంటే దీన్ని వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ಇದು ಹೊಡಿದ್ಕಿನ ಮುಂಕಟಿ ಎಲ್ಲ ಬೈಬೇಲಿ ಸರ್ ನಮ್ಮ ಸಾಲ, ಇವಾಗೆಲ್ಲ ತುಂಬೇ ಬಿಟ್ಟ ಸಾಲ.
ప్రించెస్ బాగా వచ్చింది,
ಹ್ಞೂ
అదే బ్రాంచెస్ వచ్చి సాల్ మూసుకపోయిందని చెప్తున్నాడు ఆయన.
ಹ್ಞೂ
మొత్తానికి సాల్ మూసుకపోయింది బ్రాంచెస్ వచ్చి అని చెప్తున్నాడు, అర్థమవుతుంది మొత్తానికైతే.
ಹಾಂ, ಮುಚ್ಕೊಂಡಾಯ್ತು ಸರ್. ಹ್ಞೂ
ఇప్పుడు దీన్ని ప్రతి రైతు వాడొచ్చు కదా.
వాడచ్చు, అందరూ వాడచ్చు.
మీ దగ్గర ఎక్కువగా మిరపలేస్తారు ఇప్పుడు, చాలా ఎక్కువ డబల్ ఫైవ్ త్రీ వన్ రకాలే.
అవును
ఇప్పుడు దీని మీద మీరు ఇంతకుముందు మందులకి దీనికి చాలా వ్యత్యాసం ఉందంటున్నారు. రెండు వేలు మూడు వేలు మందు కూడా కొట్టాను, దానికన్నా రిజల్ట్ ఇది బెటర్ అని చెప్తున్నాడు.
ಹೌ ಹೌದು ಸರ್. ಹ್ಞೂ
నాకైతే చాలా హ్యాపీనే. మొత్తానికి రైతు హ్యాపీ ఉంటేనే మేము కూడా పది మందికి చెప్పే వీడియోలు తీస్తూ ఉంటామన్నారు. అయ్యా డైలీ ఇదే పనే చేస్తూ ఉంటాను నేను.
అవునవును.
రోజు ఒక ఊర్లో, నిన్న ఏమో గద్వాల జిల్లాకి వెళ్ళాను, ఐజలో వెళ్ళాను. ఐజలో కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అంటే ఫార్మర్ కూడా.
ఇలా మంచిగా ఉంది, ఎక్కడైనా కొట్టచ్చు, ఇది ఎక్కడైనా కొట్టచ్చు.
ಮತ್ತೆ ಎರಡನೇ ಎರಡನೇ ರೌಂಡ್ ಮತ್ತೆ ಹೊಡಿತೀವಿ ಸರ್ ನಾವು.
ఏ వెరైటీ మీద? ఓకే ఓకే, మామూలుగా అయితే హ్యాపీనే కదా మొత్తానికి.
ಹ್ಞೂ
హ్యాపీ
ಏ ಹ್ಯಾಪಿ ಅಂತೀಯಲ್ಲ ಸರ್, ಬಂಗಾರ ಇದ್ದಂಗೆ ಐತವಲ್ಲ.
అదే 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 మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నానంటే మేజర్గా అది పా మామూలుగా ఇప్పుడు వేరే వాళ్ళు సపోజ్ చూసేటి వాళ్ళకి వీడియో చూస్తుంటారు, వీళ్ళు మామూలుగా చేస్తుంటారు వీడియోలు అది ఇది అనుకుంటుంటారు.
ಹ್ಞೂ ಹೌದೌದು ಸರ್. ಹ್ಞೂ
అవును,
అలా ఉండకూడదని నేను మళ్ళీ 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 అడిగేది కూడా మిమ్మల్ని.
ಹೌದೌದು ಸರ್.
ఎందుకంటే ఒకసారి కాకపోతే ఒకసారైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి అనే రకంగా అనమాట.
ಹ್ಞೂ
వేరేదేదో మనం సృష్టించి చెప్పేది కాకుండా ఉన్నది ఉన్నట్లే మాట్లాడాలన్నమాట.
ಹೌದೌದು ಸರ್. ಹ್ಞೂ ಇದ್ದಿದ್ದು ಹೇಳ್ಬೇಕು ಸರ್.
అందుకోసమే నేను ఇంత చెప్పేది కూడా. అదే అదే ఇట్లా చూపి అన్న, అన్న ఈ ఫేస్లో చూపి అన్న, ఈ ఫేస్లో అయితేనే నీట్గా వస్తుంది అన్న, అట్లయితేనే క్లియర్గా ఉంటుంది అనమాట, బాగా కనిపిస్తుంది.
ಹೌದೌದು ಸರ್.
ఎండకి కొంచెం రివర్స్ అవుతుంది. హ్యాపీనే కదా మొత్తానికి.
మొత్తమే.
ఇదండి మొత్తానికైతే వీడియో. ఒకసారి ఇక్కడ చూపానా. అదండి మొత్తానికి మనం బయలూరు గ్రామంలో వచ్చిన ఈ నలభై ఐదు ఎకరాలకి వీళ్ళైతే స్ప్రే చేసుకోవడం జరిగింది. రైతన్నలు స్ప్రే చేసుకున్న తర్వాత ఎంత హ్యాపీగా వాళ్ళ మాటల్లో నాకు కొంచెం కొంచెం అర్థమైంది, కానీ కన్నడ మాట్లాడనీకి రాదు, లైట్ లైట్గా కొంచెం కొంచెం అర్థమవుతుంది. దాంతోపాటు అన్న శివకుమార్ అన్న దానికి ఇప్పుడు ఏదైతే ఉందో శరణ బసవన్న మా ఆయన రివ్యూ కూడా విని మీరు విన్నారు కాబట్టి రైతన్నలు ఎవరైనా ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది కళ్ళు మూసుకొని స్ప్రే చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. త్రిప్స్, మైట్స్, దోమ ఇవన్నీ క్లియర్ అవుతూ మంచి పూత గ్రోత్. ఇంకొకటి గ్రోత్ అంటే తెల్లగా వస్తుంది, అది కూడా చెప్పండి అన్న.
లేదు, నీట్గా వస్తుంది.
మా మొబైల్ మంచిది కాదు, కొంచెం కలర్లు కొంచెం అటు ఇటు కనిపిస్తూ ఉంటుంది అనమాట.
లేదు లేదు లేదు, కలర్ ఏం కెట్టదు, మంచిగా వస్తుంది, క్లియర్గా ఉంటుంది.
ಇಲ್ಲೇ ಐತೆ ಅಲ್ಲ ಸರ್, ಇಲ್ಲೇಗ
కన్నడలో చెప్పు నువ్వు ఒకసారి, ఆయన తెలుగులో అడుగుతా. కానీ
క్లియర్ బే చంద ಬರ್ತ ನೋಡ್ರಿ ಸರ್.
తెల్లగా ఏమవట్లేదు కదా,
ಇಲ್ಲ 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 ಇಲ್ಲ,
ಬೆಳಗ್ಗೆ
మంచి కలరా?
మంచి కలర్
ಬೆಳಗ కలర్
చిట్టాకులు వస్తుందా, మందమా వెడల్పు వస్తుందా?
చిట్టాకు
ಚಿಟ್ಟಿ ಹಾಕಲ ನಮಗೆ ಬರಂಗಿಲ್ಲ ಹೇಳಪ್ಪ.
చిట్టాకులు వస్తుందా? అదే అదే చెప్పండి, ఏమి ఇబ్బంది లేదులే.
ಹ್ಞೂ ಹಾಂ, ಚಿಟ್ಟಿ ಹಾಕಲ ಹಚ್ತೀನಿ ಸರ್.
చిట్టాకులు వస్తుందిగా, తెల్లగా అవ్వట్లేదు కదా, ఆకేమి నలుపుగా వస్తుంది అనేది మందంగా వస్తుందా, ఎట్లా వస్తుంది?
ಇಲ್ಲ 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 ಸರ್.
బాగా మందంగా వస్తుంది కదా అని అడుగుతున్నా.
బాగా వస్తుంది అన్న, బాగా బాగా క్లియర్గా వస్తుంది.
బాగా వస్తుంది కదా. అంటే ఇప్పుడు ఇంకొకటి బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి?
బ్రాంచెస్ కానీ బాగా వచ్చింది.
దగ్గర దగ్గర బ్రాంచెస్ వస్తున్నాయా, దూరంగా వస్తున్నాయా?
లేదు, దగ్గర దగ్గర ఉన్నాయి అది చూడండి
ಲಾಕಾ ಲಾಕು ಲಾಕು ಬುಡ್ಬುಡ್ಕ ಆಗ್ತದೆ ಸರ್.
అదే అదే లాక్ లాక్ అదే చెప్తున్నా.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ, ಹೌದು ಹೌದು ಸರ್, ಹೌದು ಹೌದು,
ఇప్పుడు ఇది ఈ గెనుపు ఉంది కదా, ఈ నోడల్ గ్యాప్ ఉంది కదా, ఇది దూరంగా వస్తుందా దగ్గర దగ్గర వస్తుందా?
దగ్గర దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర ಸರ್.
అదే అడిగేది. అది మీకు అర్థమవుతుంది కదా, మీరనే చెప్పండి.
ఈడే ఉంది కదా, ఈడే కనపడదు కదా
ಹಾಂ.
చూసేది వేరు, మీరు చెప్పేది వేరు. ఇప్పుడు ఆ వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తాను అనుకో, వీళ్ళు కామన్లే చూపిస్తారు అనుకుంటారు, కానీ మీరు చెప్పేది వేరే అవుతుంది కదా.
అయ్యో,
అది దగ్గర దగ్గర ఉంది కదా గెనుపులు అయితే.
దగ్గర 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 ఉంది.
ఓకే ఓకే, ఇదేనండి వీడియో. ఎట్లయితేనే మనం వీడియో అయితే రైతన్నలతో మంచి రివ్యూనే, వాళ్ళు కూడా హ్యాపీనే. అలానే మీరు కూడా ఈ తెల్ల దోమ దోమ సమస్య కానీ, అలానే త్రిప్స్ మైట్స్ సమస్య ఉన్నా, మీ తోటలో కింది ముదురు పై ముదురు ఉన్నా, అలానే తోట మంచి గ్రోత్ రావడానికైనా మంచి పూత రావడానికైనా ఈయన చెప్పాడు ఇప్పుడే, నా సాలు ఇట్లా ముసుకపోయి లేకుండా ఇప్పుడు ఇది స్ప్రే చేసిన తర్వాత సాలు కూడా కమ్ముకపోతుంది, దగ్గరకు వచ్చేస్తున్నాయి, బ్రాంచెస్ కూడా మంచి సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చాయి, పైన కూడా గ్రోత్ వస్తుందని కూడా చెప్పాడు. అదేవిధంగా మీ తోటల్లో కూడా ఇది ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అండి, ఎకరానికి పదిహేను వందల రూపాయలు దీని ధర, ఎకరానికి ఆరు పంపులు స్ప్రే చేసుకోవచ్చు. ఇదేనండి వీడియో మొత్తానికి. Okay, thank you.